Hi friends, welcome back to Chinni's Kitchen. నేను ఈరోజు బొంబాయి రవ్వతో వడియాలు పెడుతున్నానండి. ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుని ఇలా మిక్సీకి వేసేసుకోవాలి, మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ పెట్టుకున్నామండి గిన్నెకి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో బొంబాయి రవ్వ, అదే కప్పుతో 7 కప్పులు నీళ్లు తీసుకోవాలి. ఇలా 7 కప్పులు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని 7 కప్పులు వాటర్ తీసుకున్నాం కదా, ఈ స్టవ్ మీద పెట్టుకోవాలి. కొద్దిగా తగినంత సాల్ట్ వేసుకోవాలి. మరుముప్పు వేస్తున్నాను నేను, చూసుకుని వేసుకోవాలి, లేకపోతే ఉప్పు ఎక్కువైపోతే బాగోవండి వడియాలు. ఇలా నీళ్ళు మరిగేంత వరకు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇది ఇలా మిక్సీకి వేసేసాం కదా బొంబాయి రవ్వ, ఇది ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇక ఇలా వేసి పెట్టుకోవాలండి. దీంట్లో బాగా వాటర్ వేసి 2 కప్స్ వాటర్ వేసి కలుపుకోవాలి. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్స్ వాటర్ వేసుకుని కలుపుకోవాలి. నేను 2 కప్స్ వేస్తున్నాను వాటరు. ఇలా 2 కప్స్ వేసేసుకుని చేత్తో బాగా కలిపేసి పెట్టుకోవాలి. చేత్తో అయితే ఉండలు లేకుండా బాగా ఉంటుంది. ఈ లోపల వాటర్ పెట్టాం కదా, మరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ నీళ్ళు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఈ పచ్చిమిరకాయలు పేస్ట్ చేసి పెట్టుకున్నాను, ఇది కూడా దీంట్లో వేసేసుకున్నాను. ఒక 3 పచ్చిమిర్చి వేసాను. బాగా కలపాలి. ఇప్పుడు ఇది మిక్సీకి వేసుకుని రవ్వది కూడా ఇలా బాగానే 2 కప్స్ వాటర్ వేసుకుని ఇలా బాగా కలిపేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాం. ఇది స్టవ్ సిమ్లో పెట్టుకుని వేసుకోవాలి, ఉండకట్టకుండా ఉంటుంది.
ఇది కొద్దిగా వాటర్ వేసుకొని కలిపేసి పోసేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఎందుకంటే ఉండకట్టే ఛాన్స్ ఉంటుంది, రవ్వ కదండి. దాని మూలంగా ఇలా తిప్పుతూ ఉడికించుకుంటూ ఉండాలి. ఒక 10 మినిట్స్ ఉడికితే సరిపోతుంది, తొందరగానే ఉడికిపోతుంది. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పిండి ఉడికిపోయిందండి. ఇదిగో ఈ టెక్స్చర్లా ఉండాలి. ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ పట్టింది ఉడకటానికి. ఇలా ఈ టెక్స్చర్లో ఉడికితే కొంచెం చల్లారిన తర్వాత బాగా కవర్ మీద పోసుకోవచ్చు వడియాలు. ఇలా కొంచెం జీలకర్ర వేసుకుందాము. కొంచెం నువ్వుపప్పు కూడా వేస్తున్నాను నేను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. బాగా చల్లారిన తర్వాత వడియాలు పోసుకుందాం. ఇలా వేసుకోవాలండి వడియాలు. ఇంకా ఇలా ఒక్కొక్కటిగా ఇలా ఎండలో వేసేసుకోవాలి. ఇలాగ అన్నీ వేసేసుకోవాలి. ఇలా ఎండిపోయినాయి తీసేసుకున్నాను నేను. ఇలా ఉంటాయి వడియాలు, ఇలా బాగా వస్తాయి. వడియాలు ఇలాగ ఎండిపోయినాయండి. ఇలా బొంబాయి రవ్వ వడియాలు ఇవి ఒకసారి వేపేసి చూపించాను మీకు ఎలా ఉన్నాయి అనేది. ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు నూనె కాగిందండి, వడియాలు వేసుకుందాము. ఇలా అన్నీ వేపేసుకుందామండి. వడియాలు వేపానండి. బొంబాయి రవ్వ వడియాలు రెడీ అయిపోయినాయి. నా వంట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.